అయితే భూమి మీద అసలు యేసు ప్రభు ఎందుకు వచ్చాడని మనం చూస్తే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం,
అపవాది మొదట
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక
పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
పాపము చేయువాడు అపవాది సంబంధి.
అపవాది
అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమైన.
దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
చాలు చాలు. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు. అపవాది ఎప్పటి నుంచి పాపం చేస్తున్నాడంట?
మొదటి నుంచి
మొ మొదటి నుంచి అంటే ఎప్పుడు పాపం చేశాడు?
దేవుడు మనసులో అనుకుని పాపం చేశాడు
పరలోకంలో తిరుగు పరలోకంలో తిరుగుబాటు చేశాడు దేవుని మీద. పా మనసులో అనుకున్నాడు, ఆయన సింహాసనం ఆయన సింహాసనం కంటే నా సింహాసనం ఎక్కువ వేసుకుంటా.
అనుకున్నాడు.
అంటే భూమి సృష్టించక ముందే అపవాది
ఈ సృష్టి అంతా జరగక ముందే ఇప్పుడు మనం హెచ్కేలో చూసాం కదా, హెచ్కేలో ఏమంటాడు? ఒక కెరూబులాగా ఉన్నాడు. ఒక స్టో ఇంకా ఇంకా ఒక స్టోరీ ఉంటుంది ఏంటంటే, ఆదాము కంటే ఆదాము కంటే ముందే ఈ భూమి మీద పరిపాలన సాగింది. ఈ భూమి మీద పరిపాలన ఎవరు చేశారంటే లూసిఫర్ సాతాను చేశాడు చేశాడని. దానికి ఇంకా కొన్ని ఎవిడెన్స్ ఉన్నాయన్నమాట. అవంతా అది ఒక చెప్పొచ్చు అది. ఇప్పుడు మన ఆదాముని ఆదాముని అవని తయారు చేసిన తర్వాత వీళ్ళు మోసం చేయడానికి ఇప్పుడు లూసిఫర్ వచ్చాడు కదా. లూసిఫర్ వచ్చాడు అప్పటికే దేవుని మీద తిరుగుబాటు చేశాడు. అంటే అది దేవుని మీద తిరుగుబాటు చేసి ఎన్ని సంవత్సరాలు అయిందని మనకు తెలియదు, అది బైబిల్ చెప్పట్లేదు. అది అది కొన్ని కోట్ల సంవత్సరాలు అవ్వచ్చు అనమాట. ఇప్పుడు భూమిని ఈ సృష్టి అంతా చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఈ సృష్టి అంతా చేయబడి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
బైబిల్ ప్రకారంగా చూసుకుంటే
ఎంత?
ఆరు వేల సంవత్సరాలు, ఐదు వేల సంవత్సరాలు అవ్వాలి.
ఆదాము తయారు చేసి ఆరు వేల సంవత్సరాలు.
ఆరు వేల సంవత్సరాలు అంతకుముందే
సృష్టి సృష్టి ఆరు వేల సంవత్సరాలు కాదు.
అంతకుముందే
ఇక్కడ మన ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఏమంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాను అంటాడు. అంటే ఆదాం ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాల నుంచి మూడో వచనానికి వచ్చేటప్పటికి కొన్ని కోట్ల సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. ఈ సృష్టి అంతా ముందే చేయబడింది. ఆదాము ఆదామును తయారు చేస్తే ఆరు వేల సంవత్సరాలు అవుతుంది. కానీ కొన్ని కోట్ల సంవత్సరాల ముందే సృష్టి ఉందన్నమాట. సాతాను ముందే దేవుని మీద తిరుగుబాటు చేస్తాడు. తిరుగుబాటు చేసింది కాబట్టి ఇప్పుడు ఆదాము అవ్వను మోసం చేయడానికి వచ్చిందనమాట. అందుకేమన్నాడు? అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. అపవాది ఎప్పటి నుంచి పాపం ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పాపం చేస్తున్నాడు? మొదటి నుంచి మొదటి నుంచి యేసు ప్రభు కూడా భూమి మీద జీవి ఆయన జీవించినప్పుడు ఏమంటాడు సాతాను గురించి? ఏమంటాడంటే వాడు నరహంతకుడై ఉండి మొదటి నుంచి తిరుగుబాటు చేస్తున్నాడు అని చెప్తాడు.
అంటే ఏంటి, ఈ లూసిఫర్ అనేది ఒక కెరూబు. దేవుడు మంచి ప్లేస్లో పెట్టాడు, మంచి పొజిషన్లో పెట్టాడు. కానీ ఎప్పుడు మీద ఎప్పుడైతే దేవుని మీద తిరుగుబాటు చేసిందో, దేవుని సింహాసనంపై నా సింహాసనాన్ని వేసుకుంటాను అనుకుందో, అప్పుడు దేవుడు అక్కడి నుంచి తోలేశాడు అనమాట. ఆ ప్లేస్ని పోగొట్టుకుంది. ఎప్పుడైతే ఆ ప్లేస్ పోగొట్టుకుందో సాతానికి ఏమొచ్చి మంచి ఉక్రేషం వచ్చేసి, ఇదిగో నువ్వు నన్ను ఇలా చేసావు కాబట్టి నీవు సృష్టించిన సృష్టిని నేను నాశనం చేస్తా, నువ్వు సృష్టించిన మనుషులందరూ నేను నరకానికి తీసుకెళ్తా అని ప్లాన్ అనమాట, సాతాన్ ప్లాన్. కానీ దేవుడి ప్లాన్ వేరేగా ఉంది. దేవుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు అపవాది యొక్క క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
ప్రత్యక్ష.
అపవాది యొక్క క్రియలు, అపవాది కార్యాలన్నీ కూడా నాశనం చేయడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఎవరు? యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చి సిలువలో చనిపోయి మన కోసం రక్తం కార్చి తన ప్రాణం పెట్టి మనల్ని విమోచించి మన పరలోకానికి తీసుకెళ్తున్నాడు. సాతాను ప్లాన్ ఏంటి? నువ్వు నన్ను తోసేసి మనుషులు చేసుకుని వీళ్ళు ఆనందిద్దాం అనుకుంటున్నావు కదా, వీళ్ళందరినీ నరకానికి తీసుకుపోతాను సాతాను ప్లాన్. ఓ నువ్వు ఇలా ప్లాన్ చేస్తావు అంటే దేవుడు ఇలా ప్లాన్ చేసి ఆయన కుమారుని భూమి మీద పంపించి అపవాద క్రియలను లయం చేసి నాశనం చేసి మనందరినీ కూడా ఆయన రక్షిస్తున్నాడు అనమాట. యేసు ప్రభు భూమి మీదకి వచ్చినప్పుడు పూర్తిగా దేవుని మీద ఆధారపడ్డాడు. మనం ఫస్ట్లోనే చూసాం, ఫస్ట్లో చూసాం కదా, ఆయన ఆయన శ్రమల వలన చనిపోయాడు. ఆయన చనిపోవడం వలన మన పాపాలకు విమోచన జరిగింది. మన పాపాలకు విమోచన జరగటం వలన ఆయన సంపూర్ణుడయ్యాడు. అంటే దీన్ని బట్టి మనం స్పష్టంగా చెప్పవచ్చు, మనం వందకి వంద శాతం ఎవరి మీద ఆధారపడాలంటే దేవుని మీద మాత్రమే ఆధారపడాలి.
దేవుడు.
అంటే ఈ కృపలో మనకి కొన్ని శ్రమలు వచ్చినా కానీ, కొన్ని బాధలు వచ్చినా కానీ, ఈ శ్రమల వలన బాధల వలన మనం పరిపూర్ణులం అవుతాం. అలాగే మనం పవిత్రులం అవుతాం. అంటే మనం ఏం చనిపోం.